Hi friends, welcome to Telugu Muchatlu channel. అంగరంగ వైభవంగా ప్రేమించిన అమ్మాయితో ఏడడుగులు వేశాడు ఆకర్ష్ బైరవముడి. బుల్లితెర నటుడు most eligible bachelor Akarsh Bairavamudi అంటే చాలు అమ్మాయిలంతా ఇట్టే ఫిదా అయిపోతారు. చూడటానికి చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. సీరియల్స్లో నటిస్తూ అందరినీ ఆకట్టుకుంటాడు. కన్నడ ఇండస్ట్రీకి చెందిన నటుడు ఆకర్ష్ తెలుగులో కూడా కొన్ని సీరియల్స్లో నటించి మెప్పించాడు. జీ తెలుగులో పున్నాగా అనే సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యాడు. అత్తారింట్లో అక్క చెల్లెళ్ళు, అగ్ని పరీక్ష వంటి సీరియల్స్తో అలరించాడు ఆకర్ష్. ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారమవుతున్న మామగారు సీరియల్లో ఈయన నటిస్తున్నాడు. ఓ ఇంటివాడయ్యాడు. కొంతకాలంగా ఐశ్వర్య అనే అమ్మాయితో ప్రేమలో ఉన్నట్లుగా తెలుస్తుంది. రీసెంట్గా ఆకర్ష్తో ఫ్రెండ్స్ అంతా కలిసి బ్యాచిలర్ పార్టీని కూడా చేశారు. అలాగే హల్దీ ఫంక్షన్ కూడా జరిపించారు. ఇక ఈ హల్దీ ఫంక్షన్కి బుల్లితెర సెలబ్రిటీస్ అంతా హాజరైనట్లుగా తెలుస్తుంది. నటుడు ఆకర్ష్ బైరవముడి హల్దీ ఫంక్షన్ పిక్స్ని తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ ఫోటోలన్నీ యూట్యూబర్ నిఖిల్ పోస్ట్ చేస్తూ తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే పలువురు సీరియల్ యాక్టర్స్ కొత్త జంటకు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నారు. గత కొద్ది రోజుల నుంచి బ్యాచిలర్ పార్టీ అని, హల్దీ అని, ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ అని ఇలా తన పెళ్లికి జరిగిన ప్రతి ఈవెంట్కి సంబంధించిన ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ వచ్చాడు. ఏదో ఒక సెలబ్రేషన్స్ జరుగుతూనే ఉన్నాయి. దీంతో ఆకర్ష్ ఎవరిని పెళ్లి చేసుకోబోతున్నాడా అని అతడి అభిమానులు కూడా అనుకున్నారు. ప్రస్తుతం ఇది కాస్త ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆకర్ష్ బైరవముడి ఫోటోలను మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం
ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Thanks for watching this video.